చర్చిలోకి వచ్చే పిల్లలకండి, ఒక 10 మంది పిల్లలకైతే మేము నైట్ అయితే బిర్యానీ చికెన్ కర్రీ అయితే వండుతున్నామండి. ఇదిగోండి, బాగా చీకటి అయితే అయిపోయింది. ఇంకా వాళ్ళు ఏంటంటే ఈరోజు ఒక అబ్బాయిది అయితే బాబుది అయితే పుట్టినరోజు ఉందండి. ఇంకా అబ్బాయి ఏం చేశాడంటే ఇంకా 10 మంది పిల్లలకైతే చికెన్ కర్రీ బిర్యానీ చేయమన్నాడండి చర్చిలో అబ్బాయి అండి. ఇంకా అబ్బాయి కోసం అయితే మేము ఇప్పుడు బిర్యానీ చికెన్ కర్రీ అయితే చేస్తున్నామండి. టైం వచ్చేసి 7 గంటలు అవుతుందండి. ఇంకా అబ్బాయి పుట్టినరోజు కేక్ కటింగ్ అది 10 లోపు అయిపోద్దండి. ఈ లోపులోగా మేము చికెన్ కర్రీ బిర్యానీ అయితే వండేయాలండి. ఇంకా నేను వదిన అయితే వండుతున్నామండి. పిల్లలు ఏదో ఏంటంటే 10 మంది, ఒక అబ్బాయి పుట్టినరోజు అయితే ఆ అబ్బాయికి ఒక 10 మంది దాకా ఫ్రెండ్లు అయితే ఉంటే ఆ ఫ్రెండ్లు అందరికీ ఇంకా బిర్యానీ చికెన్ కర్రీ వండించుకుని కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత చర్చిలోను ఈ బిర్యానీ అనేది తింటారండి పిల్లలు. పిల్లలు అలాగే ఇష్టపడతారు. వాళ్ళకి అలా చేసుకుంటేనే సంతోషంగా ఉంటుందండి. అందుకని ఇంకా పిల్లల కోసమని మమ్మల్ని అయితే ఇంకా అక్క బిర్యానీ అయితే బిర్యానీ చికెన్ కర్రీ వండమన్నారు. ఇంకా పిల్లల కోసం అయితే నేను వదిన అయితే వండుతున్నామండి. ఇంకా పొయ్యి మీద అయితే బిర్యానీ పెట్టేసాం. ఇంక ఈ పొయ్యి మీద అయితే చికెన్ కర్రీ అయితే వండేస్తామండి. 2 కట్టెల పొయ్యిలు అయితే పెట్టుకున్నాం మేము. 2 కట్టెల పొయ్యిల మీద బిర్యానీ చికెన్ కర్రీ అయితే వండేస్తున్నాము. అదిగోండి, ఇంకా నైట్ అయినా కానీ ఎలాగో కష్టపడి పిల్లల కోసం అయితే చికెన్ కర్రీ బిర్యానీ కూడా చేసేసామండి. ఇదిగోండి, చక్కగా వచ్చిందండి, బాగా వచ్చింది. అండి ఈరోజు అయితే పొద్దున్నే టిఫిన్ అయితే వేస్తున్నానండి. టిఫిన్ ఏమేమి వేస్తున్నానంటే ఇడ్లీ దోశ అయితే వేస్తున్నానండి, రవ్వ దోశ. ఇదిగోండి, ఇడ్లీ అయితే ఉడుకుతుంది చూడండి. అదిగోండి, ఇదిగోండి రవ్వ దోశ వేడివేడిగా ఉందండి. రవ్వ దోశలోకి ఇడ్లీలోకి నేను కొబ్బరి చట్నీ అయితే చేశానండి. ఇదిగోండి మటన్కైతే నేను ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పొడి, ఇంకా అన్నీ మనకి మటన్ ఫ్రై చేసుకుంటే ఏమేమి కావాలో మొత్తం అన్నీ కలిపేసుకున్నానండి.
ఇదిగోండి మటన్ ఫ్రై అయితే చేస్తున్నానండి ఈరోజు. మటన్కి అయితే మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్టు,
నిమ్మకాయ రసం కూడా కలుపుకున్నాను, ఉప్పు కారం అన్నీ కలిపేసుకున్నానండి.
సాల్టు,
కలిపేసుకున్నప్పుడు మటన్ అయితే ఫ్రై చేయబోతున్నానండి.
ధనియాల పొడి అన్నీ పట్టించేసానండి.
ఇంకా మీరు మాకు అన్నీ చూపించాలక్క అంటే నేను మరోసారి అయితే వీడియో పెడతానండి.
మసాలా సరుకులు అన్నీ ఇప్పుడైతే ఫ్రై చేస్తాను చూడండి.
మటన్ ఫ్రై ఎలా చేసుకోవాలి ఏంటనేది. మటన్ అయితే ఫస్ట్ కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టేసుకున్నానండి కుక్కర్లోను. ఉడకబెట్టేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పొడి, నిమ్మరసం మొత్తం అన్నీ కలుపుకొని ఉప్పు కారం పట్టించేసి ఒక అరగంట సేపు పక్కనైతే పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్రై చేసుకుంటుంటే మనకు చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. కొంచెం చూసావా ఎన్ని వచ్చినాయో కేజీకి?
కైమా అయితే భలే ఉంది.
కైమా మరి ఎలా ఫ్రై అవ్వగా మెత్తగా అయిపోతుంది.
పచ్చి పులుసు అంట.
ఇదిగో.
నిజంగా అన్నం తింటగా చెప్తే
తినమని చెప్పావు, తిన్నాను. సరిపోద్ది దాంట్లో.
అమ్మో, దీంట్లో కూడా వచ్చేది. ఇదిగో తీసుకో, తిను.
ఇది మూతది.
రికార్డ్ అవుతుందమ్మా.
మరి అవుతుంది. చేతులన్నీ పెట్టేస్తాను ఏదన్నా.